ఆదిలాబాద్ జిల్లా తగా ప్రధానంగా కేరమేరి, Jainoor, సిర్పూరు ఈ ఏరియా తగా వలసవాతురు తుడుకూరు మామ ఆదివాసి కోయ బాయికునే టార్గెట్ కీసి అవే కొన్ని మర్మింగ్ ఆసేరు మంతెరు.
ఇగటల్ తెరిహికే నిమెట్ చేతో ఆమ్టు ఉండెవరున కైదగ సొన్మటు బోరే మీకున్ కైదగ వానల్ సూడ్తెకే ఓను నిలుగ హించీరిసి వాటటు మాకున్ హతెంకిసెక మంతేర్.
Jainoor తగా మెస్రం లీలాబాయిన్ పొర జరుగుతా దాడితున్ నిరసనగా నేడు తెలంగాణ రాష్ట్రంగానే రాయ్ సెంటర్స్ తుడుం దెబ్బరు అనుబంధ సంఘాలకు బంధుత భాగంగానే నేడిగా బంద్నగా ధర్నతగా ఉట్టినమ్మటు భారీతకే ఈతా సంఘటనలకు చాలా జరగసర్ మంత ఆదిలాబాద్ జిల్లా తగా ప్రధానంగా కేరమేరి, Jainoor, సిర్పూరు ఈ ఏరియా తగా వలసవాతురు తుడుకూరు మామ ఆదివాసి కోయ బాయికునే టార్గెట్ కీసి అవే కొన్ని మర్మింగ్ ఆసేరు మంతెరు. అవేన్ పొరో ఆస్తులకి ఎచ్చారు మంతేరు, అవేన్ పొరడెన్ని భూమి ఎచ్చారు మంతేరు. మా బాయికున్ చాలా మంది బాయికున్ దారుణాలుగా ఊరు ఈయన ఊర లవ్ జిహాద్ ఇన్వాళ్ళు పొరడే కోయ బాయికునే ప్రధానంగా మర్మింగ్ ఆసేరు మంతేరు. మర్మింగ్ ఆతే బతలైతే కూరుకును అవేన్ పొరడే భూమి ఎత్తవా అంత ఇక తుడుకుంటామా పొర పట్టాయో కాబట్టి బాయికున్ పొర పట్టకి అని లాసిన బాయికున్ తుంసి భూమి ఎచ్చారు మంతారు, అవేన్ పొర లోన్కి ఎచ్చారు మంతారు. ఈయన చాలా అహనే మళ్ళీ అవేకును దింగన కిసి ఖరాబ్ కీసికును జౌక్వల్ గిరి కీసారు మంతారు. అంటే జరుగుతా సంఘటన తున్ లాసినే వీళ్ళు ఉచ్చరు మంతం గవర్నమెంట్ గిరి నమ్మడు బతలు వేస్తారు మంతం ఎత్తకే ఈతా సంఘటనలకు ఆదివాసులు కొనుపోరు చాలా జరగసారు మంత ఆదివాసి బాయిలు కొనుపోరు. కాబట్టి గవర్నమెంట్ స్పందించుకును తేన్ బత్తెరుంది పరికారం పరిష్కారం కీసి అంటే వారు దాడికి తోరు వారు మాన్యను ఉరి శిక్ష వాటన కంపల్సరీ వాను ఉరి శిక్ష వాటనలు వేరిగిరే మా ఆదివాసి బాయికాయ ఆదివాసి సంఘాలకు సందిరిగిరే ఉద్యమించంతేరు పోరాడంతేరు. అదనికి సీతాకల్ గిరి నేడు బతలింజర్ వాత అయితే ఆహా మీ తరసు చర్చలు కీంతో నింజర్ వాత మంచి సంఘటన జరిసి వేళ రోజు కాతకి మంచి సీతక్కలు భారీ స్పందించు మాకి ఈ సంఘటన తుల్లాసి భారీ వడకంతో నింజర్ భారీ ఆదిలాబాద్ జిల్లా తగ వాయి మడసలే మన నేడు భారీ వాసేరు మంత బతల అవసరం మంత ఇంజర్ నేడు వాసేరు మంత మామ హక్కులు లాసినమట్ లడమంత మా బాయికున్ పొర దాడి జరుపుసారు మంత ఈ దాడితో ఖండించని లాసినమట్ నేను పోరాడంత తేను పక్క దారి పట్టించని లాసిన సీతక్కలు నేడు ఆదిలాబాద్ జిల్లా తగ వాసేరు మంత. ఇది చాలా అన్యాయము. ఇది సీతక్కలిగిన ఉంది ఆదివాసి మహిళ యాందు మంచి నీ జాతితోనే జరగతా అసలు నీకు భారీ నొప్పి అనిపించి మాకిను నీ భారీ వడక పరమకి నువ్వు గవర్నమెంట్ నాగా భారీ పోయి మాకి నువ్వు గవర్నమెంట్ ఉంటే చర్చ చేసి మా ఆదివాసులకు జరగసారు మంత నీ భారీ వడక పరిచింది సీతక్క నన్ను ఉంది పూసుకీసారు మంతం. ఈతను జరగక మందనైతే కంపల్సరీ ఆదివాసులకు ఆదివాసి బాయికు కంపల్సరీ లడాయికి ఇవాళ అవసరం అంతా. ఈ లడాయికి ఇవ్వక మా బాయికు బచంగ జనుకు ఈయన పోతారు ఈయన జౌకంతారు ఈయన దింగన కీసారు మంటారు మా బొమ్మి ఎచ్చారు మంటారు. ఒకవేళ నేను అక్కడ మొత్తం ముస్లిం మైనార్టీకు చాలా ఎక్కువ వాసరమంటే నాడి నాడి మాకునే పిస్లకున్ జాగ పుట్టవకాంత తెహిలకున్ బావురు పుట్టవకాంత అదేనికనే మావంగు చట్టాలకు బాబోయ్ మంతాము అవి చట్టాలకు గవర్నమెంట్ కంపల్సరీ ఇంప్లిమెంట్ కియన అగటలూరు ముస్లింకున్ బారి సార్కియన ఇందువల్ల డిమాండ్. అసలు అది బాయిను న్యాయంగా న్యాయమైన వైద్యం తీసుకును ఊర రోతెర్కును బొంతెరు ఓర నౌకరిసి అని మా డిమాండ్.
నేడు తెలంగాణ బంద్ కీసికును లీలాబాయిన కుటుంబము నాదుకు ఆదుకుందన ప్రభుత్వము రోతరు కాణిను జీతం సియన నౌకరి సియన అదే లాసి మా బాయికున్ బతలి జర్మం వెచ్చక మంతం జరిగితే ఇగటల్ తెరి హీకే నిమిట్ చేతో అంటూ ఉండెవరున కైదగ సొన్మటు బోరే మీకున్ కైదగ వానలు చూడితేకే ఓను నిలుగ చీరిసి వాటటు మాకున్ హత్యం కీసెక మంతేరు మాకున్ జక్సెక మంతేరు మాకున్ అత్యాచారం కీసెక మంతేరు. కాబట్టి బాయికి నీట ఇనికే తెరి చేతో ఆంటూ మా బాయికున్ జరుగుతల అన్యాయం మీరు దృష్టి తగి ఇర్సికుని ఉండబోరున కైదగ సొన్మటు అదేం లాసి బారి మీకున్ తుంగసక మంతేరు ఇన్కే బాయి వేస్తప్నే మీకును బారి తుంగంతే ఇది కాస్తులకున్ లాసి అంతస్తుకున్ లాసి తుంగసక మంతేరు. అదేం లాసి మీరు బారి జరిగితే ఇది లీలాబాయిని జరుగుతప్నే ఉండ ఉండ ఉంది బాయిని ఆయివకనే మీరు జాగ్రత్త పడనా. మావ సమాజం మొత్తం నేడు దుఃఖంనే మంత కాబట్టి ఇది తెలంగాణ బంద్ కీసి లీలాబాయి న్యాయం జరగనే తెలంగాణ మా మేధావులకు మా పెద్దలకు నిర్ణయిస్తాను నేను దినమాందు తెలంగాణ బంద్ కీతాడు కాబట్టి తేను విజయవంతం కియనా సంధి బాయి దాదలి సంధి నార్నాటే సంధిని విజయవంతం కియనా ప్రతి ఉంది మండలదాగా బాయి న్యాయం కియనా జరే ఇగటలు హీకే తెరి చొకోడు మందికి బాయికి నీట చొకోడు మంటూ ఉండబొరన కేదగా సొన్మటు సందిర్కుని చొకోడు చూడటు నేడు గవర్నమెంట్ బతలు కీసకమంతా మాకును చులకనగా చూడసకమంతా మా చట్టాలకు కాపాడు సెల్లే మాకు కాపాడు సెల్లే మాకు జరుగుతాము అన్యాయాలకు గిర ఎదిరించక సెల్లే. కాబట్టి మమ్ చట్టమున్గిర నేడు బతలింజర్ ప్రశ్నించక మంతం జరిగితే మా ఆదివాసులకు నా హక్కులకు మీరు కాపాడిసి మాకు న్యాయం కియన సార్. బతల్ మంత అయితే ఓను ఉరి తీయనా ఓను ఉరి తెండిసికుని మా మున్నే సెలైతే ఉరి తెండవేక మాగా అప్పచెప్పటు మమ్ బోన్ జక్షి వాడిసి మింజరే మమ్ ప్రభుత్వానికి వర్షకమంతం సీతక్కలకి నేడు వాచకమంత సీతక్కలు వాచకమంత ఇంజరితే మావ ఉద్యమమును విచనం కియన్ లాసి వాచకమంత సీతక్కలు నేడు ఆదివాసులకును బచరయో కాపాడుతలు బాయాందు బచ్చంగో నాకు నార్నాటే తిరితలు బాయాందు. నేడు మా ఆదివాసీ మహిళతోను ఇందు అన్యాయం జరుగుతాయని జరిగితే బాయి బారి వడక సెల్లే బాయి నేడు బారి వాసకమంత ఆదిలాబాద్ వాతకే గిర లీలాబాయిని గురించి నే వడకలేను బారి నేడే వాసకమంత ఇచ్చం రోజుకు బాయి బారి వాచిలే ఇన్వలే మా ఉంది కారణము బతల్కి తెగ తెరి లీలాబాయి న్యాయం జరగన మా ఆదివాసీకు న్యాయం జరగన మా హక్కులకు అమలు కియన ఫోన్ ఉరి తెండన అచోరే మావ వడకవాల్.